హాయ్, హలో, నమస్తే. నేను మీ Lakshmi Nirmala. ఈరోజు నేను మీకు వాక్కాయలతో ఆవకాయ చూపిస్తున్నాను. ఈ వాక్కాయలు పప్పు పచ్చడి చేసుకోవటం మనకు అందరికీ తెలుసు, కానీ ఆవకాయ కూడా చాలా బాగుంటుంది. ఇది సీజనల్ ఫుడ్. ఇది ఇలాగా ముక్కలు పచ్చాలుగా కోసుకోవాలి, లోపల గింజల్ని తీసేయాలి. ఈ కాయల్ని ఇలా 4 ముక్కలు చేసుకొని ఇలాగ గింజలు తీసేసుకుంటే లోపల పోతాయి. ఈ ముక్కల్ని ఇది ఎక్కువ ఇది ఉండదు, ఆటో రాదు, కానీ అసలు ఆరోగ్యానికి చాలా చాలా మంచిది ఈ జ్వరాలకి దానికి. ఇప్పుడు నేను ఇదిగో చిన్న ఈ గ్లాసుడు సగానికి ఉప్పు వేస్తున్నాను. సేమ్ మనం ఆవకాయకి ఎలా వేస్తామో అన్నీ అవే. కారం కొంచెం పడుతుంది. నేను గుంటూరు కారం, బళ్ళారి కారం రెండు కలుపుతాను సమానంగా, అప్పుడు మనకి కొంచెం ఇదిగా ఉంటుంది. ఒక్క పిసరు కారం ఎక్కువ పడుతుంది. అలాగే ఆవపిండి కూడా కొట్టుకొని ఉంచుకొని ఆవపిండి కూడా ఈక్వల్గా ఉప్పు ఎంత వేసామో ఆవపిండి కూడా అంతే వేయాలి, అప్పుడే ఇదిగా ఉంటుంది. ఆవపిండి ఉడికినే వేసామో లేదో అన్నట్టుగా చిన్న మెంతిపిండి వేస్తాను నేను, నాకు కొంచెం అలవాటు. అలా ఉరికినే ఒక స్పూన్, దీంతో పాటు పసుపు, ఇవన్నీ వేసి కలిపేయటమే. ఇది ఒక్క పూట ఊరితే కనుక సాయంత్రానికి చాలా చాలా బాగుంటుంది. అసలు తింటే వదిలిపెట్టరు, స్వర్గానికి బెత్తెడు. అసలు ఉన్న అనారోగ్యాలన్నీ కూడా పోతాయి. వాక్కాయ కంపల్సరీ ఈ సీజన్లో తింటూ ఉంటే పుల్ల పుల్లగా ఈ పైత్యం గీత్యం అన్నీ పోతాయి. నిమ్మకాయ ఎలాగ ఉపయోగపడుతుందో ఈ వాక్కాయ కూడా మనకు అలా ఉపయోగపడుతుంది. దీంట్లో ఇప్పుడు మనం నూనె కలపాలి. నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె వేసుకోవచ్చు, వేరుశనగ నూనె ఉంటే వేరుశనగ నూనె వేసుకోవచ్చు. ముక్క అప్పుడు గట్టిగా ఉంటుందన్నమాట. మరి ఆవకాయ అంటే కొంచెం మనకి తెలిసిందే, ఆవకాయలకి నూనె పడుతుంది, కొంచెం నూనె పడుతుంది. ఇది మీకు పాడవదు ఇంకా దీంట్లో, ఎందుకంటే కాయలు కడిగి తుడిచి పెట్టి చేసింది కాబట్టి.
దీన్ని చక్కగా ఒక డబ్బాలో నిలవ పెట్టేసుకుంటే మనకి వాక్కాయ ఊరగాయ రెడీ. పప్పు పచ్చడి అంటారా, అవి అప్పటికప్పుడు చేసుకుంటాం, తినేస్తాం, అవి అయిపోతాయి. కానీ ఇది చక్కగా ఒక వారం 10 రోజులు పైన ఉంటుంది, 15-20 రోజులు ఉంటుంది. పాడేది ఏం లేదు దీంట్లో. ముక్క ఊరిన కొద్దీ రుచిగా ఉంటుంది, బాగుంటుంది. మీరందరూ కూడా ఈ వాక్కాయ ఊరగాయ చేసుకుంటారని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Lakshmi Nirmala. Thank you.